Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. లడ్డు పోయే డిక్లరేషన్ వచ్చే, ఎస్ అవుననే చెప్పాలి. లడ్డు వివాదం పూర్తి స్థాయిలో అవాస్తవం అని చెప్పి చాలామంది విశ్లేషకులైతేనేమి, టెస్టింగ్ డిపార్ట్మెంట్స్ అయితేనేమి అన్నీ ధృవీకరించడంతో లడ్డు వివాదంలో అనవసరంగా ఇరుక్కోబోతున్నాము అనే ఒక భావనతో కొత్తగా తెరపైకి డిక్లరేషన్ తీసుకొని వచ్చారు. డిక్లరేషన్ అంటే క్రిస్టియానిటీ కమ్యూనిటీ కానీ మైనారిటీ కమ్యూనిటీ కానీ ఎవరైనా కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలంటే ఖచ్చితంగా అక్కడ సంతకం చేసి వెళ్ళాలి. అంటే ఇటీవల సోనియా గాంధీ గారు, ఇంతకు మునుపు ఏ గౌరవనీయులు ఏపీజే అబ్దుల్ కలాం కాల అబ్దుల్ కలాం గారు వారు కూడా డిక్లరేషన్ ఫామ్ పైన సంతకం పెట్టే వెళ్ళారు. అంటే వాళ్ళు పదేళ్లకు రెండు సార్లు వస్తారు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి బ్రహ్మోత్సవాలకు డిక్లరేషన్ పైన ఏమన్నా సంతకం చేశాడా? పట్టు వస్త్రాలు శ్రీవారికి సమర్పించాడు కదా. ఇప్పుడు కొత్తగా మళ్ళీ డిక్లరేషన్ పద్ధతికి మళ్ళీ నాంది పలకడం ఏంటి? రెండు వేల తొమ్మిదిలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ పైన సంతకం చేశాడు. ఒక్కసారి సంతకం చేస్తే డిక్లరేషను ఎప్పటికైనా చెల్లుబాటు అవుతూనే ఉంటుంది. కాకపోతే మత విద్వేషాలు, కులమత విభేదాలు తేవడానికే ఈ డిక్లరేషన్ని మళ్ళీ తెరపైకి తీసుకొని వచ్చి లడ్డూ వివాదాన్ని పక్కన పెట్టి ఈ కొత్త డిక్లరేషన్ని తీసుకొని రావడం, దీనిపైన తిరుపతిలో జగన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఇటు కూటమి భావిస్తుందని ఇటు వైసీపీ వర్గీయులు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఇప్పుడు డిక్లరేషన్ అన్ఎక్స్పెక్టెడ్గా తెరపైకి రావడం, ఖచ్చితంగా నువ్వు క్రిస్టియనా హిందువా అనేది తేల్చి చెప్పి కొండపైకి పోవాలని చెప్పడంలో అసలు ఆంతర్యం ఏమిటి? తన తండ్రైన వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఐదు సంవత్సరాలు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అదే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బ్రహ్మోత్సవాలప్పుడు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో సైన్ చేశాడు. అంటే మీరు సోనియా గాంధీకి జగన్మోహన్ రెడ్డికి పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే పదేళ్లకు గానా వచ్చింది రెండు సార్లు, అబ్దుల్ కలాం గారు వచ్చింది మూడు సార్లు.
దీన్ని ఎంతసేపటికి రాజకీయ పరంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి రుద్దాలనే ఒక సద్ దురుద్దేశం తప్పితే సదుద్దేశం లేకుండా పోయింది. అంతేకాకుండా ఇటీవల దగ్గుబాటి పురంధేశ్వరి గారు పురంధేశ్వరి గారు కూడా ట్వీట్ చేశారు. ఇది ఎంతవరకు సమంజసం? నరేంద్ర మోడీ లాంటి ప్రధానమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ఒకటిన్నర నిమిషం వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డితో పాటు మళ్ళీ బయలుదేరి లోపలికి వెళ్ళారు. ఆ టైంలో కనపడలేదా మీకు అతను క్రిస్టియన్ అని? ఆ టైంలో అడగలేదే మోడీ గారు, మోడీ గారు మీ పక్కన ఉన్నది క్రిస్టియన్ అండి, డిక్లరేషన్ పైన సంతకం పెట్టండి, లేదంటే శ్రీవారికి అపవిత్రం అవుద్దండి అని చెప్పి చెప్పలేదే. దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇంతకు మునుపు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఒకసారి ఎంపీగా ఉండి. అప్పుడు రాష్ట్రం రెండు ముక్కలుగా విడిపోయింది. ఇటీవల రాజమండ్రిలో మళ్ళీ ఎంపీగా గెలిచారు. విశాఖ స్టీల్ ప్లాంట్ గోవిందా గోవిందా. ఎక్కడైనా రాష్ట్ర అభివృద్ధి కోరుకోవాలా, కులమతాల మధ్యన చిచ్చు పెట్టడం, రాజకీయ లబ్ధి కోసం కడుక్కోవడం, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజలు ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎటువంటి కలుషితం కాని లడ్డుని కలుషితం చేసి గుడ్డగాల్చి మొహం పైనేసి ఈరోజు భారతదేశ భారతదేశం ప్రపంచ స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కలంకితం చేసిన ఆ పాపం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తగులుతుంది. అది చేసుంటే వాళ్ళకు తగులుతుంది, చేయకపోతే మీకు తగులుతుంది. దేవునితో ఆటలేందండి? సరే వెళ్ళనండి అతన్ని, దాన్ని ఏదో పెద్ద భూమిగా చూపించి దాన్ని పెద్ద ఇది చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఇటు సూపర్ సిక్స్ పథకాలు ఇంతవరకు అమలు కాలేదు, దానికి వంద రోజులు మళ్ళీ పండగ అని చెప్పి ఒకటి చేస్తా ఉన్నారు, స్టిక్కర్లు అంటించి ఓ పక్కన వైజాగ్ స్టీల్ అమ్మేశారు. ఇవన్నీ మీకు కనపరావా దగ్గుబాటి పురంధేశ్వరి గారు? స్టేజ్ ఎక్కినప్పుడు తబలాలు వేయడం తప్పితే, పొగడ్డం తప్పితే ఇంక వేరేది మీకు తెలియదా? ఒక గొప్ప హోదాలో ఉన్నారు మీరు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆ పదవికి తగిన గౌరవం అన్నా మీరు తెచ్చుకోండి అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇక లడ్డూ పోయా డిక్లరేషన్ వచ్చానే రోజుకొకటి తీసుకొని తెరపైకి తీసుకొని వచ్చి అసలు ఇక్కడ మొత్తం పట్టాలు తప్పిపోతా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇవి వదిలేసి రోజుకొకటి, ఇంతకు ముందు చూస్తే పడవలు గుద్దుకున్నాయి గేట్లకు పోయాని చెప్తే విని నవ్వుపోదురుగాక అని చెప్పి కొద్దిగన్నా మనం చేసే పనులకు చేతలకు అర్థం ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలైతేనేమి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కోట్లాది మంది భక్తులైతేనేమి భావిస్తూ ఉన్నారు. వెంటనే దీనిపైన ఇక సద్దు మనకి సద్దు మనకుండా దీన్ని వివాదం రేపుతూనే వస్తే ఇటు కులమత ఘర్షణలకు పూర్తి బాధ్యతలు కూటమి సభ్యులు అవుతారని చెప్పి కూడా అందరూ భావిస్తూ ఉన్నారు.